హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వినూత్న లేని విరహ వేదనతో నిద్ర పట్టక బెడ్ మీద అటు ఇటు దొర్లుతూ, రాక్షసి అమ్మ రమ్మంటే మాత్రం రాను అని చెప్పకుండా ఎలా వెళ్ళిపోయిందో. ఇప్పటి వరకు ఏదో కష్టంగా ఒంటరిగా పడుకున్నాను, కానీ ఇప్పుడు జంట లేకుండా పడుకోవాలి అంటే అస్సలు నిద్ర పట్టడి నిద్ర పట్టి చావడం లేదు. ఏదోలా దాన్ని తెచ్చేసుకోవాలి అని అనుకుంటూ ఆ రూమ్ బయటకు వచ్చాడు అర్జున్. అదే సమయంలో వాటర్ కోసం లెగిసిన వినూత్న గదిలో ఎక్కడా వాటర్ కనిపించకపోవడంతో తీసుకువెళ్ళడానికి బయటికి వచ్చింది. అలా పైనుంచి అర్జున్, కింద హాల్ నుంచి వినూత్న ఒకసారి ఒకరిని ఒకరు చూసుకోవడంతో వారి పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. పైకిరా అంటూ ఆమెకి చిన్నగా సైగ చేశాడు అర్జున్. కుదరదు, అత్తయ్య చూశారు అంటే ఇద్దరికీ దెబ్బలు పడతాయి, నా వల్ల కాదు బాబు అంటూ కళ్ళతోనే నవ్వుతూనే చిన్నగా చెప్పింది వినూత్న. ఏమీ పర్వాలేదు, ఈ పాటికి మమ్మీ గురక పెట్టి హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఏం జరిగినా నేను చూసుకుంటాను, కానీ నువ్వు రావే బాబు దీనంగా బదిలాడాడు అర్జున్. అతని మొహం చూసి జాలి వేయడంతో చిన్నగా సిగ్గుపడుతూ అటూ ఇటూ చూసి అక్కడ ఎవరు తమని గమనించడం లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న వినూత్న మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ పైకి వెళుతూ ఉంది. అది చూసి హమ్మయ్యా అనుకుంటూ కొంచెం రిలాక్స్ అయ్యి నవ్వుతూ తన వైపు వస్తున్న ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అర్జున్. అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ అర్ధరాత్రి వేళ నిద్రపోకుండా బయటికి వచ్చి కాపలాలు కాస్తూ ఇలా సైగలు చేస్తున్నారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? తన కనుబొమ్మలను ఎగరవేస్తూ అమాయకంగా అడిగింది వినూత్న. ఏమనుకుంటారు, పెళ్ళి అయినా ఫస్ట్ నైట్ అవ్వలేదు అని పిల్లాడు అల్లాడిపోతున్నాడు, అయ్యో పాపం అనుకుంటారు. నా మీద జాలిపడి ఆ ముహూర్తం ఏదో త్వరగా పెట్టించేస్తారు. కానీ కట్టుకున్న పెళ్ళానికి మాత్రం ఆ జాలి లేకుండా పోతుంది. రమ్మని పిలవగానే అత్తగారి కొంగు పట్టుకుని కూడా వెళ్ళిపోయింది అన్నాడు అర్జున్. అబచా, అక్కడికేదో మీకు ఫస్ట్ నైట్ కొత్త అన్నట్లు, నేను మిమ్మల్ని దగ్గరికి కూడా రానివ్వట్లేదు అన్నట్లు కబుర్లు బాగానే చెప్తున్నారు సార్. ఆల్రెడీ అలవాటు ఉన్న పనులకి ఫస్ట్ అని పేరు పెట్టడం కూడా అనవసర అనవసరమే అంది వినూత్న.
అది నీకు నాకు తెలుసు, కానీ మన మధ్య జరిగింది మూడో మనిషికి తెలిసే అవకాశం లేదు కదా బంగారం. అందుకే ఫస్ట్ అని ముద్దుగా వాళ్ళు పిలుచుకుంటున్నారు, కానీ నువ్వు రావే అంటూ ఆమె మెడ వంపుల్లో తన తలని వాల్చి గోముగా పిలిచాడు అర్జున్. వస్తే అత్తయ్య తిడతారు, చెప్పారు కదా ముహూర్తం చూడాలి అని. ఆ ముహూర్తం వచ్చే వరకు మూసుకుని వెళ్ళి నీ రూమ్లో తలగడని వాటేసుకుని హాయిగా పడుకో అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పింది వినూత్న. అబ్బా, అవన్నీ ఫార్మాలిటీస్ కోసమే. అయినా మనకి ముహూర్తం ఏంటి బంగారం? మనం ఎప్పుడూ ముహూర్తం చూసుకున్నది లేదు కదా, మరి కొత్తగా ఈ అలవాటేంటి? ఆమె చుట్టూ తన చేతులను వేసి గట్టిగా బిగిస్తూ అడిగాడు అర్జున్. అలవాటు లేకపోయినా సరే ఇకపై చాలా అలవాట్లు చేసుకోవాలి కన్నా. ఇప్పటి వరకు నువ్వు నేను అంటూ వేరుగా ఉన్నా ఇప్పుడు మనమయ్యాము. మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఉంటుంది. ఆ ఫ్యామిలీలో ఏ ఒక్కరు కూడా మన వల్ల బాధపడకూడదు కన్నా. కాబట్టి మనకి దూరం తప్పదు. తనపై ఉన్న అతని చేతులను విడిపిస్తూ చెప్పింది వినూత్న. ఆ మాటతో రెండు నిమిషాలు ఆలోచించిన అర్జున్, ఆలోచిస్తూ ఉంటే నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. సర్లే, ముహూర్తం పెట్టించి అందంగా అలంకరించిన గదిలో మత్తైన సువాసన మధ్యలో నిన్ను నా సొంతం చేసుకుంటే ఆ థ్రిల్లే వేరే లెవెల్లో ఉంటుందిలే. దాన్ని నేను మిస్ అవ్వడం ఎందుకు? దానికోసం నేను కూడా వెయిట్ చేస్తాను. కానీ అందాక పస్తు పెట్టకుండా ఒక ముద్దు ఇవ్వకూడదు అంటూ అడిగాడు అతను. అయ్యో రామా, ఇప్పటి వరకు చెప్పింది గాలికి వదిలేసి మళ్ళీ మొదటికి వచ్చావేంటి? విసుగ్గా అడిగింది వినూత్న. అబ్బా, ఒక ముద్దుకి ఏమీ అయిపోదే, నువ్వేమీ అరిగిపోవు. ఒక చిన్న ముద్దు ప్లీజ్ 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 అంటూ బతిలాడడం మొదలుపెట్టాడు అర్జున్. అతన్ని అలా చూసి నవ్వు రావడంతో కొంచెం పెద్దగానే నవ్వుతూ, నిజంగా నిన్ను ఇలా చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది కన్నా. ఎంత టార్చర్ పెట్టావు నన్ను. మాటలతో బెదిరిస్తూ, చేతలతో హింసిస్తూ, ఇష్టం లేకుండా ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నావో, అది కూడా అందరూ చూస్తూ ఉండగా, పైగా ఆ సంగీతం ముందే. అలాంటి నువ్వు ఇలా నన్ను బతిమలాడుగుతాం చూస్తూ ఉంటే పిచ్చ థ్రిల్లింగ్గా ఉంది నాకు తెలుసా అంటూ మరింత నవ్వుతూ ఉంది ఆమె. అది చూసిన అర్జున్కి చిన్నగా కాలడంతో, అంతేనే, బతిమలాడే మగవాళ్ళు మొగుళ్ళు మీకు పనికిరారు. మీతో కొంచెం హార్ష్గా ఉంటేనే మీ ఆడవాళ్ళకి నచ్చుతారు. మా పనులు కూడా సక్రమంగా జరిగిపోతాయి కదా అయితే ఇప్పుడు చూడు అంటూ ఆమె నడుము పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని తన పెదవులతో ఆమె పెదాన్ని గట్టిగా బంధించాడు అర్జున్. ఆ చర్యకి ముందు కొంచెం ఆమెకి అయోమయంగా అనిపించినా అతని పెదవులు ఆమె పెదవులను తీయగా స్పృశిస్తూ చిన్నగా ముద్దాడుతూ ఉండడంతో కొంచెం సిగ్గుపడుతూ అతని భుజాల మీద తన చేతులను వేసి అతనికి ముద్దు పెట్టడంలో సహకరిస్తూ ఉంది వినూత్న. అలా ముద్దు పెట్టుకుంటూ ప్రపంచాన్ని వారిద్దరూ మర్చిపోతూ ఉన్న సమయంలో ఏదో కింద పడి పెద్ద సౌండ్ రావడంతో అదిరిపడి ఒకరికి ఒకరు కొంచెం దూరం జరిగి అటువైపు చూశారు. అక్కడ బాగా తాగేసి ఉండడంతో నడవడం కష్టంగా ఉన్న ప్రదీప్ చేతిని తన భుజం మీద వేసుకుని అతన్ని గట్టిగా పట్టుకుని లోపలికి తీసుకువస్తూ కనిపించింది సుకన్య. అతను బాగా తాగి ఉండడంతో నడక తడబడుతూ తూలుతూ తనతో పాటు ఆమెను కూడా పడేస్తూ ఏవో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. అది చూసిన వినూత్న అర్జున్ కొంచెం షాక్ అయ్యారు. ప్రదీప్ అన్నయ్య ఏంటి మరి ఇంతలా తాగాడు? ఇంట్లో అందరికీ డ్రింక్ చేసే అలవాటు ఉంది, కానీ మరి తనని తాను మర్చిపోయేంత డ్రింక్ చేసే అలవాటు ఎవ్వరికీ లేదు. అలాంటిది ప్రదీప్ అన్నయ్యకి ఎలా అలవాటయ్యింది? ఇది ఈరోజు మాత్రమేనా, రోజునా అని అతని మనసులో అనుకుంటూ ఉండగా అతని భుజం మీద చెయ్యి వేసి చిన్నగా కదుపుతూ, కన్నా వెళ్ళి కొంచెం హెల్ప్ చేయి, సుకన్య అక్క మీ అన్నయ్య గారిని క్యారీ చేయలేకపోతుంది అంటూ చెప్పింది వినూత్న. దానితో స్పృహలోకి వచ్చిన అర్జున్ కంగారుగా కిందకి వెళ్ళి, వదిన నేను తీసుకువెళ్తాను, మీరుండండి అంటూ ఆమె దగ్గర నుంచి ప్రదీప్ని తన దగ్గరికి తీసుకున్నాడు. అతను రావడం చూసి కంగారు పడిన సుకన్య అటూ ఇటూ చూసి అక్కడ ఎవరూ లేకపోవడంతో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ, మెల్లిగా అర్జున్ గారు, ఇలా మీ నాన్నగారు తనని చూశారు అంటే చాలా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి అంటూ భయంగా చెప్పింది. ఆమె కళ్ళలో కనిపిస్తున్న భయాన్ని చూసి సరే అన్నట్లు తల ఊపి మెల్లిగా ప్రదీప్ని తీసుకువెళ్ళి అతని గదిలో పడుకోబెట్టాడు అర్జున్. ఆ తర్వాత గది బయటకు వచ్చిన అతన్ని చూసి, thank you Arjun గారు, ఈ విషయం కొంచెం మీ నాన్నగారికి తెలియకుండా ఉంచండి ప్లీజ్ అంటూ చెప్పింది సుకన్య. ఆమెను ఏం అడగాలో ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాకుండా అర్థం కాక మౌనంగా సరే అన్నట్లు తలూపుతూ, ఎప్పటి నుంచి వదినా ఇలా అంటూ చిన్నగా అడిగాడు అర్జున్. ఆ మాటకి విరక్తిగా నవ్వుతూ, నాకు తెలిసి మా పెళ్లి జరిగినప్పటి నుంచి, అంతకుముందు ఎప్పటి నుంచి ఈ అలవాటు ఉందో నాకు తెలియదు, అది మీకే తెలియాలి అని చెప్పి అతన్ని తప్పించుకుని గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంది సుకన్య. ఆ మాట విన్న అర్జున్కి చాలా బాధగా అనిపించింది. ఒక్కసారిగా అతని మొహంలో మారిపోయిన ఫీలింగ్స్ గమనించిన వినూత్న మెల్లిగా అతని దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చెయ్యి వేసి, ఏమైంది కన్నా, ఏమైనా ప్రాబ్లమా అంటూ చిన్నగా అడిగింది. ఏమీ లేదు అని అర్జున్ తల ఊపుతూ ఉండగా, ఏయ్ రావే, దీనికోసమే కదే నేను ఎంత వద్దు అని చెప్తున్నా కూడా నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నావు, మరి ఇప్పుడు దూరంగా పోతావేమే రా అంటూ లోపల నుంచి మత్తుగా ప్రదీప్ మాటలు. ప్లీజ్ ప్రదీప్ నన్ను వదిలేయ్ అంటూ అతన్ని బతిమలాడుకుంటూ ఉన్న సుకన్య అరుపులు ఏడుపులు వినిపిస్తూ ఉన్నాయి. అవి విని భరించలేని అర్జున్ వెంటనే ఆ డోర్ హ్యాండిల్పై చెయ్యి వేశాడు. అతను ఏం చేయబోతున్నాడో ముందుగానే గ్రహించిన వినూత్న కొంచెం కంగారు పడుతూ అతని చెయ్యి పట్టుకుని ఆపుతూ, తప్పు అర్జున్, అతను ఎంత మీ అన్నయ్య అయినా ఈ సమయంలో నువ్వు లోపలికి వెళ్ళకూడదు. భార్యాభర్తల విషయం కదా, కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. నువ్వు ఇప్పుడు లోపలికి వెళితే ఎప్పటికీ మీ వదిన నీ ముందు తల ఎత్తుకుని నిలబడలేదు అర్జున్. అవమానంతో తల దించుకునే ఉంటుంది. ఆ పరిస్థితి ఆమెకి రానివ్వకు. ఏమున్నా తర్వాత మాట్లాడదాం, ప్లీజ్ రా వెళ్దాం అంటూ అతన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉంది వినూత్న. ఆమె మనసు కూడా బాధగా మూలిగింది. ఎన్ని తరాలు మారినా ఆడవాళ్ళ జీవితాలు మాత్రం మారవా? ఏదైనా నచ్చని విషయం జరిగితే అందులో తప్పు మొత్తం ఆడవారిదే అని నిందించి వారిని ఇలా శిక్షించడం, శారీరకంగా మానసికంగా హింసించడం ప్రతిరోజు దేశంలో ఏదొక చోట జరుగుతూనే ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఆమె అలా ఆలోచించడం చూసి, సర్లే దీని గురించి ఎక్కువగా ఏమీ ఆలోచించకుండా నువ్వు వెళ్ళి పడుకో, పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళాలి కదా అని అర్జున్ చెప్పడంతో, సరే నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా వెళ్ళు అని అంటూ మహాలక్ష్మి రూమ్ వైపు వెళుతూ ఉన్న వినూత్నకి మళ్ళీ ఆ గది నుంచి సుకన్య ఏడుపు ఏడుపు వినిపించింది. అది విన్న ఆమె కళ్ళు కూడా చిన్నగా చెమర్చాయి. అర్జున్కి మాత్రం చాలా కోపం వచ్చింది. ప్రదీప్, నువ్వు మరీ ఇంత దారుణంగా ఎలా తయారయ్యావురా? ఈ విషయాన్ని నేను అంత ఈజీగా వదలను. రేపు నీ సంగతి అట్టో ఇటో తేల్చేస్తాను అని మనసులో అనుకుని కోపంగా తన గదిలోకి వెళ్ళి ఫోర్స్గా డోర్ వేసుకున్నాడు అతను. దోమలు కుడుతూ ఉండడంతో వాటి బాధ పడలేక చిన్నగా కళ్ళు తెరిచి చూసిన మహేందర్కి తను హాస్పిటల్ లాన్లోనే నిద్రపోయిన విషయం అర్థమయ్యింది. ఓ, నేను ఇక్కడే నిద్రపోయానా? ఈ రాక్షసి వల్ల మనశ్శాంతి ఒక్కటే కరువయ్యింది అనుకున్నాను. కానీ ఇలా నన్ను నేనే మర్చిపోయి మర్చిపోయే పరిస్థితికి వచ్చేసాను అని అస్సలు అనుకోలేదు. ఏం చేస్తుందో ఇది? వెళ్ళి రూమ్లో పడుకుందా లేక మొండిగా ఇంకా అక్కడే కూర్చునుందో చూద్దాం అని అనుకుంటూ అక్కడ నుంచి లేచి లోపలికి వెళుతూ ఉన్నాడు మహేందర్. అలా వచ్చిన అతనికి ఐసీయూ రూమ్ ముందు చైర్లో కూర్చుని వెనక్కి వాలి నిద్రపోతూ కనిపించింది ప్రియాంక. ఆమెను అలా చూసిన అతనికి మరింత కోపం వచ్చింది. మొండితనం, ఇంకా అదే మొండితనం. రూమ్ తీసుకున్నది ఎందుకు? రెస్ట్ తీసుకోమనే కదా. కనీసం ఫుడ్ కూడా తినకుండా పక్కన పెట్టి ఉంచింది. ఇలా మొండితనం ప్రదర్శించి ఎవరిని సాధిద్దామని చూస్తుంది? సరే చెయ్యి, నీ ఇష్టం. నువ్వు ఎంత మొండిగా ఉన్నా నన్ను మాత్రం నీ కాళ్ళ దగ్గరికి రప్పించుకోలేవు. నువ్వు రెస్ట్ తీసుకోకపోతేనే నేను తీసుకుంటాను. నువ్వు ఇక్కడే పడి ఏడువు అని కోపంగా అనుకుని వెనక్కి తిరిగి రూమ్ వైపు వెళుతూ ఉన్న అతనికి ఏదో అనుమానం రావడంతో ఒక్కసారి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. ఆమె శరీరం మొత్తం చెమటలు పట్టేసింది. ఊపిరి తీసుకోవడానికి ఆమె ఎందుకో చాలా కష్టపడుతున్నట్లు అతనికి అనిపించింది. ఆమె మొహంలో ఏదో తెలియని బాధ అతనికి కనిపిస్తూ ఉంది. ఆమె చేతులు రెండు ఆమె పొట్ట దగ్గర పెట్టుకుని ఉండడంతో ఏమైంది తనకి, ఏమైనా ప్రాబ్లమా ఏంటి అని అనుకుంటూ ప్రియాంక అంటూ చిన్నగా పిలిచాడు మహేందర్. ఆ పిలుపుకి ఆమె ఏమాత్రం స్పందించలేదు. ఇదేంటి, ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా చిన్న అలికిడి అయితేనే లేచి కూర్చునేది కదా, అలాంటిది పిలిచినా పలకకపోవడం ఏంటి అని మనసులో అనుకుంటూ ప్రియాంక నిన్నే అంటూ కొంచెం గట్టిగా పిలిచాడు అతను. అయినా కూడా ఆమె పలకకపోవడంతో అతని మనసులోని అనుమానం మరింత పెరిగిపోయింది. దాంతో కొంచెం కంగారుగా ఆమె వైపు అడుగులు వేస్తూ ఉన్న అతని కాలికి ఏదో వెచ్చగా తగలడంతో కిందకి చూశాడు. కింద నేలంతా రక్తంతో తడిచిపోయింది. అది చూసిన అతనికి మరింత టెన్షన్ వచ్చేసింది. వేగంగా ఆమె వైపు అడుగులు వేసి ప్రియాంక అంటూ ఆమెని చిన్నగా కదపగా ఆమె తల ఒక్కసారిగా పక్కకు ఒరిగిపోయి ప్రాణం లేనట్టు చేతులు రెండు కిందకి పడిపోయాయి. అది చూసి ఏమైంది ప్రియాంక, ప్రియాంక అని అతను అంటూ ఉండగా ఆమె పొట్ట దగ్గర అయిన గాయం అతనికి కనిపించింది. ఓ my God, చాలా బ్లీడింగ్ అవుతుంది అంటూ డాక్టర్ డాక్టర్ అని గట్టిగా కంగారుగా అరిచాడు అతను. ఆ వెంటనే అలర్ట్ అయిన అక్కడ స్టాఫ్ అందరూ ఆమెను స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి ఐసీయూ రూమ్లోకి తీసుకువెళ్లారు. ఒక్క క్షణం అక్కడంతా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అసలు ఏం జరిగిందో, ఏం జరుగుతుందో ఏమాత్రం మహేంద్రకి అర్థం కావడం లేదు. ఒక అరగంట వరకు అతనికి పిచ్చి పట్టినట్లు అయిపోయింది. ఏమైంది, తను సూసైడ్ ప్లాన్ ఏమైనా చేసుకుందా? లేదంటే ఎవరైనా ప్లాన్ చేసి చంపాలి అని చూసారా? అయినా హాస్పిటల్లో సూసైడ్ ఎందుకు చేసుకుంటుంది? అంత అవసరం తనకేముంది అని ఆలోచిస్తున్న అతనికి ఎవరో ఆమెపై హత్యా ప్రయత్నం చేశారు అన్న అనుమానం వచ్చింది. దాంతో వెంటనే అలర్ట్ అయిన అతను ఆ హాస్పిటల్లో రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరాలు చెక్ చేయాలి అని అడగడంతో, సారీ సార్, మేము మీకు ఆ పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేము. మీరు పర్మిషన్ కోసం మా డిఎంని కలవలసి ఉంటుంది అంటూ చెప్పింది అక్కడ పనిచేస్తున్న అమ్మాయి. ఆ మాటతో సీరియస్ అయిన మహేందర్, సరే డిఎంనే కలుస్తాను. ఈ హత్యా ప్రయత్నం మీ హాస్పిటల్లో మీ ఆధ్వర్యంలో జరిగింది. దీని పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారో మీ డిఎం తీసుకుంటాడో కలిసి అతనిని అడుగుతాను అని వార్నింగ్ ఇచ్చి తిరిగి ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళాడు మహేందర్. అతని బెదిరింపుకి కొంచెం భయపడినా కూడా తనకి ఆ విషయంతో ఎటువంటి సంబంధం లేకపోవడంతో లైట్ తీసుకుంది ఆమె. ఐసీయూ రూమ్ నుంచి బయటకు వచ్చిన నర్స్, సార్ ఆమెకి బాగా బ్లడ్ లాస్ అయ్యింది. వెంటనే ఏ నెగిటివ్ బ్లడ్ కావాలి. మా హాస్పిటల్లో ప్రస్తుతం అది అవైలబుల్గా లేదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రయత్నించండి అంటూ చెప్పింది. ఆ మాట విన్న మహేందర్ భారంగా శ్వాస తీసుకుని వదిలి, నాది అదే బ్లడ్ గ్రూప్, నేనిస్తాను పదండి అంటూ చెప్పి తన ఫోన్ తీసుకుని రవీంద్రకి కాల్ చేసి విషయం చెప్పి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. దాంతో మహేంద్ర బ్లడ్ ఇచ్చి బయటకు వచ్చే లోపల అక్కడికి రవీంద్ర వచ్చాడు. అతనికి తనకు ఉన్న అనుమానం మహేంద్ర చెప్పడంతో, సరే ఈ విషయం నేను హ్యాండిల్ చేస్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి అంటూ చెప్పి రిసెప్షన్లోకి వెళ్ళాడు రవీంద్ర. అతనికి కూడా అక్కడ పనిచేస్తున్న అమ్మాయి అదే సమాధానం చెప్పడంతో ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ తన ఐడెంటిటీ కార్డ్ ఆమెకి చూపించి, కేసు ఇన్వెస్టిగేషన్ కోసం మీరు ఎవ్వరి పర్మిషన్ తీసుకోకుండా మాకు మేము అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇది కాదు అనడానికి మీ డిఎంకి కూడా హక్కు లేదు అంటూ బెదిరించాడు. ఏసీపీ రవీంద్ర అన్న ఐడెంటిటీ కార్డ్ చూసిన ఆ అమ్మాయి కొంచెం భయపడుతూ అతనికి సీసీటీవీ ఉన్న రూమ్ చూపించింది. దానితో ఆ రూమ్లోకి వెళ్ళి ఐసీయూ రూమ్ ముందు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసిన రవీంద్ర తనకి కావలసిన డేటాని పెన్డ్రైవ్లోకి ఎక్కించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను రావడం చూసి ఏమైనా తెలిసిందా అంటూ కొంచెం కంగారుగా అడిగాడు మహేందర్. హా రా, నీ అనుమానమే నిజం. ఇది పక్కా ప్లాన్ ప్రకారం చేసిన అటాక్. చేసిన వాడి మోటివ్ ఏంటో తెలియదు కానీ మొత్తం మూడుసార్లు బలంగా కత్తితో నిద్రపోతున్న వదినపై దాడి చేశాడు. ఆ దాడికి ముందు ఆమెకి క్లోరోఫామ్ ఇవ్వడం వలన గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి ఆ దాడి నుండి తప్పించుకునే ప్రయత్నం కూడా చేయలేకపోయింది. ఆ చేసిన వాడు మాస్క్ పెట్టుకుని ఉండడంతో ఎవరు అన్నది కనుక్కోవడం కొంచెం కష్టమే అని చెప్పాలి. అయినా సరే కేసు నాకు అప్పగించావు కదా, ఇంకా నేను చూసుకుంటాను. నువ్వు జాగ్రత్తగా వదినని చూసుకో చాలు అని చెప్పి తన టీంని మొత్తం అలర్ట్ చేశాడు రవీంద్ర. దాంతో ఆలోచనలో పడ్డాడు మహేందర్. ప్రియాంకని చంపవలసిన అవసరం ఎవరికుంది? నాకు తెలిసి తను అందరికీ మంచి చేసే అమ్మాయే కానీ ఎవరికీ చెడు చేసినట్లు నాకు అనిపించడం లేదు. మరి అంత కక్ష కట్టి ప్లాన్ వేసి మరీ చంపవలసిన అవసరం ఎవరికి ఉంది అని అతను అనుకుంటూ ఉండగా ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన నర్స్, సార్ అర్జెంటుగా వెళ్ళి ఈ మెడిసిన్ తీసుకురండి అంటూ అతనికి చేతిలో ఒక ప్రిస్క్రిప్షన్ పెట్టింది. దాంతో ప్రస్తుతానికి ఆ సంగతి పక్కన పెట్టి మెడిసిన్ తేవడం కోసం వెళ్ళిపోయాడు మహేందర్. తన గదిలో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంది సంగీత. ఈ ఎదవలకి పని అప్పచెప్పి ఎంతసేపు అవుతుంది? ఇంకా వీళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఫోన్ కాల్ రాలేదు. అసలు చెప్పిన పని చెప్పినట్లే చేశారా? లేదా డబ్బులు తీసుకుని బాగా తాగి ఎక్కడైనా పడిపోయి ఉన్నారా? అసలే ఆ అర్జున్ ఎక్కడ ఉన్నా కూడా అతని కళ్ళు మొత్తం ఆ వినూత్న చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు దాన్ని చంపడానికి నేను ప్లాన్ చేశాను అని తెలిస్తే ముందు ఆ చావు నా దగ్గరికి వస్తుంది. ఆ ప్రమాదం జరగకుండా ఈ ఎదవలు త్వరగా దాని పని ముగించేసుకుని వస్తే బాగుండును అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ సౌండ్ విని కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా పని అయిపోయిందా అంటూ ఆతృతగా అడిగింది సంగీత. మాకు పని చెప్పాక ఇంకా అవ్వకుండా ఉంటుంది అని మీరు ఎలా అనుకుంటున్నారు మేడం? మీరు చెప్పినట్లే ఆ ఐసీయూ రూమ్ ముందు కూర్చుని ఉన్న అమ్మాయిని కస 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 అంటూ కత్తితో మూడు పోట్లు పొడిచాము. ఈ పాటికి ఖచ్చితంగా అది చచ్చే ఉంటుంది. మీరు ఎటువంటి డౌటు పడకుండా పండగ చేసుకోండి మేడం అంటూ చెప్పారు వాళ్ళు. ఆ మాట విన్న సంగీత మనసు గాలిలో తేలిపోయింది. వెంటనే కాల్ కట్ చేసి, ఇంకా ఆ వినూత్న పీడ నాకు వదిలిపోయినట్లే, అర్జున్ నా వాడు కాకుండా ఇంకా ఎవ్వరూ ఆపలేరు అని అనుకుంటూ ఆనందంతో త్రీన్మార్ డ్యాన్స్ వేస్తూ ఉంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ప్రియాంకకి ఏమైనా ప్రమాదం జరుగుతుందా? ఆమె ప్రాణాలతో బయట పడుతుందా లేదా? అసలు ఈ అటాక్ చేసింది సంగీత నిన్న తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి.